అక్టోబర్ రెండవ తేదీన మనకు మహాలయ అమావాస్య రాబోతుంది. దీనితో పాటు మనకేంటంటే గ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఈ రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవటం వల్ల కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. అలానే కాకుండా కావలసినంత సంపద మీ సొంతం అవుతుంది. ఇది చాలా చాలా పవిత్రమైన అమావాస్య. అంటే ఇది పెద్దల అమావాస్యగా కూడా మనం భావిస్తూ ఉంటాం కదా. ఈ అమావాస్య ఏంటంటే పితృతర్పణాలను వదలటం, అలానే కాకుండా పితృదేవతలకు అంటే మనము శ్రాద్ధ కర్మలను నిర్వహించటం, ఇవన్నీ కూడా ఈరోజు చేస్తూ ఉంటాము. పరమ పవిత్రమైన అమావాస్య కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులని తెచ్చుకోండి. ఎందుకంటే ఈ రోజు మనకు గ్రహణం కూడా ఏర్పడుతుందండి. ఈ గ్రహణం ఏంటంటే ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైన గ్రహణం. ఈ గ్రహణం గురించి మనకు మహాభారతంలోనే చెప్పబడిందనమాట. ఈ గ్రహణానికి చాలా ప్రాధాన్యత ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. అంటే ఇది మనకు ఇక్కడ భారతదేశంలో కనిపించదు, కాకపోతే గ్రహణం ప్రభావం అనేది ఉంటుంది. ఈ గ్రహణం తర్వాత ఖచ్చితంగా ప్రళయం అనేది రాబోతుంది, విధ్వంసాలు జరగబోతాయి, అనేక రకాలుగా కూడా నష్టాలు సంభవిస్తాయని కూడా మనకు మహాభారతంలోనే చెప్పబడిందని మనకు జ్యోతిష్య నిపుణులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వస్తువులను మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకుంటే మీకు మంచి జరుగుతుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. హిందూ శాస్త్రాల ప్రకారం ఏంటంటే అమావాస్య చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి రోజున మనం ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి శుభప్రదం అని కూడా చెప్పొచ్చు. ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే మన ఇంటికి ఐశ్వర్యాన్ని కలిగిస్తాయి, మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అలానే కాకుండా మనకు చక్కటి యోగాన్ని కలిగించి మన సంపాదనను రెట్టింపు చేయటానికి ఉపయోగపడే వస్తువులు అనమాట. అమావాస్య రోజు మనం ఏంటంటేనండి పితృతర్పణాలు కూడా వదులుతూ ఉంటాం. అలానే కాకుండా కాకులకు అన్నం పెడతాము. కాకి కనిపిస్తే ఖచ్చితంగా ఏంటంటే మనం శనిశ్చరాయ నమః లేదంటే కనుక మనం సంకల్పమైనా సరే చెప్పుకుంటాము. ఈ రోజు కాకి రూపంలోనే పితృదేవతలు మన ఇంటికి వస్తారని, మన ఇంటిని సందర్శిస్తారని, అలానే కాకుండా ఈ అమావాస్య పవిత్రమైనది అని భావిస్తూ ఉంటారు కదా. కానీ ఈ వస్తువులను మీరు ఏంటంటే అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా సాయంత్రం పూట ఇంటికి తెచ్చుకోండి, మీకు మంచి జరుగుతుంది. అలా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు వచ్చేసి ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఇదేంటంటే శివుడికి చాలా ఇష్టమైన వస్తువు అని కూడా చెప్పొచ్చు. అలానే లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టం. కాబట్టి ఏంటంటే లవంగాలను ఇంటికి తెచ్చుకోండి. ఒక చిన్న లవంగాల ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక తెచ్చుకున్నట్టయితే మీరు తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. లవంగాలను ఇంటికి ఎందుకు తెచ్చుకోవాలంటే కనుకనండి అమావాస్య కదా. అమావాస్య రోజు ఖచ్చితంగా చాలామంది కూడా సాయంత్రం సంధ్యా సమయంలో దీపారాధన చేస్తూ ఉంటారు కదండి. అలా లవంగాలను తెచ్చేసుకుని ఆ తర్వాత మీరు చక్కగా ఏంటంటే స్నానం చేసి దీపం పెట్టుకోండి. సంధ్యా సమయంలో పెట్టే దీపం లక్ష్మీదేవికి చేరుతుంది. అలానే కాకుండా ఏంటంటే పితృ ఆ దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది అనమాట అమావాస్య రోజు పెట్టే దీపం. కాబట్టి ఏంటంటే మీరు లవంగాలను తెచ్చుకుంటారు కదా, అందులో ఒక మంచి పువ్వుండే లవంగాన్ని తీసుకోండి. నార్మల్గా పది రూపాయలు పెడితే చిన్న లవంగం ప్యాకెట్ వస్తుంది, దాన్ని తెచ్చుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం పెద్దగా వేస్ట్ చేసుకోకుండా చిన్న ప్యాకెట్ని తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఉందనుకోండి వాటిని మాత్రం వాడకండి. కొత్త లవంగాల ప్యాకెట్ని తెచ్చుకుని ఆ లవంగాలలో ఒకదాన్ని తీసుకొని పువ్వుండే వాటిని ఏంటంటే దీపం పెట్టుకుని అందులో వేసుకుంటే తరతరాల ఐశ్వర్యం ఇక మీ వెంటే ఉంటుంది, మీ సొంతం అయిపోతుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఇలా లవంగాలను మర్చిపోకుండా తెచ్చుకోండి. లవంగాలకు దైవానుగ్రహం కూడా ఉంటుంది. శివపార్వతులకు ఇష్టమైనవి లవంగాలు. అలానే కాకుండా ఏంటంటే కనుక అంటే లవంగాలంటే లవంగాల దీపం అండి, చాలా ఇష్టం అన్నమాట. అలా లవంగం వేసి దీపం పెడితే చాలా నచ్చుతూ ఉండ అంటే మెచ్చుతారు, అలాగే కాకుండా ఇష్టపడతారు. అలానే లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఈ దీపం పెట్టడం వల్ల ఇంట్లో ఐకమత్యంగా ఉండగలుగుతారు, ఇంట్లో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇలా లవంగం వేసేసి దీపం పెట్టండి, కానీ తెచ్చుకొని మాత్రమే వేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండవ వస్తువు. ఇప్పుడు చెప్పి ఈ రెండవ వస్తువు ఏంటంటే పరమ పవిత్రమైనది. ఇదైతే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టము. ఇక ఈ వస్తువు ఏంటంటే ఖచ్చితంగా అమావాస్యకు, ప్రతి అమావాస్యకు తెచ్చుకున్న తక్కువే అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ అమావాస్యకు కూడా మనం ఏంటంటే గ్రహణంతో ఏర్పడుతుంది కదా, కావున ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఈ వస్తువుని మీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది, అలానే మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ ఆ సంపాదనను పెంచుతుందన్నమాట. ఆ వస్తువు ఏమో కాదండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవండి యాలకులు. అంటే యాలకుల ప్యాకెట్ కూడా మనకు చిన్నది దొరుకుతూ ఉంటుంది. ప్రతి అమావాస్యకు తెచ్చుకోవాలండి అంటే కనుక అవునండి ఖచ్చితంగా, అంటే ప్రతి అమావాస్యకు యాలకుల ప్యాకెట్ అయితే తప్పనిసరిగా తెచ్చుకోవాలన్నమాట. ఇది చాలా వరకు కూడా అండి ధనాన్ని సూచిస్తూ ఉంటుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని పోగొడుతూ ఉంటుంది, ధనాన్ని రప్పించటానికి ఉపయోగపడతాయి యాలకులు. కాబట్టి ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా మనకు అంటే డబ్బు కావాలి అని మనం భావిస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే అమావాస్య రోజున ఖచ్చితంగా యాలకులని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకుంటే తరగని ఐశ్వర్యము, ఆస్తి మన సొంతం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది యాలకులు. ఇలా తెచ్చేసుకున్న తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో దీపం పెట్టి అమ్మవారి పటం ముందు ఐదు యాలకులను పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని తీసుకుని మనం జేబుల్లో కానీ పర్సుల్లో కానీ పెట్టుకుంటే మనంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరు. మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. అలానే కాకుండా మన జేబులు ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉంటాయి. ఒకవేళ పర్సులో పెట్టుకుంటే పర్సు కూడా ఎప్పుడు నిరంతరం డబ్బుతోనే ఉండటానికి అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా యాలక్కాయలనైతే ఇంటికి తెచ్చుకొని ఇలా అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీ దగ్గర పెట్టుకోండి, మీకు అంతా కూడా శుభం జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా ఈ పరిహారం చేసుకోండి. మీరు ఒకవేళ జేబుల్లో పర్సులో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే బీరువాలో డైరెక్ట్గా పెట్టేయచ్చు, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మూడో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనం ఎన్ని వస్తువులను చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కూడా మీరేం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. రెండు వస్తువులను తెచ్చుకుంటే సరిపోతుంది. ఒకవేళ లేదనుకుంటే కనుక మూడు కూడా తెచ్చుకోవచ్చు. మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక బెల్లం అండి. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము, చాలా శక్తివంతమైన పదార్థము. అలానే కాకుండా ఏంటంటే బెల్లం చాలా పవిత్రమైనది. కాబట్టి బెల్లాన్ని ఈ రోజున ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారికి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం కలగటమే కాదు, భూమాత అనుగ్రహం కలిగి భూములు కొనడానికి అవకాశం ఉంటుంది. సర్వశక్తులు ఆ బెల్లంలో అంటే ఈ రోజు నివసిస్తూ ఉంటాయన్నమాట. అంటే అనేక రకాల శక్తులు కూడా ఏంటంటే బెల్లంలో ఉంటాయి. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. బెల్లం చాలా పవిత్రమైనది, శుద్ధి అయినది, శుచి అయినది, శుభ్రతతో కలిగి ఉంటుంది. బెల్లం అంటే దేవతలకు నివేదనీయ పదార్థం కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా అమావాస్య చాలా పవిత్రమైనది కావున ఈ రోజున బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. పావు కేజీ బెల్లమైనా సరే ఈరోజు అంటే బెల్లం కడ్డీ అండి, పావు కేజీ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా పావు కేజీ బెల్లాన్నైనా సరే ఎవరైతే ఇంటికి ఈ రోజున కొని తెచ్చుకుంటారో వారికి భూలాభం కలుగుతుంది. ఇలా బెల్లాన్ని తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లం పైన మనం భూమి కొనాలి, లేదంటే బంగారం కొనాలి, లేదంటే ఇల్లు స్థలం కొనాలి అని రాసేసి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి మర్రి చెట్టు మొదట్లో పాతి పెడితే ఖచ్చితంగా మూడు నెలలు తిరిగేసరికి మీకు భూలాభం కావచ్చు, గృహలాభం కావచ్చు, బంగార యోగం కావచ్చు కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అంటే ఈ పెత్తరమావాస్య అంటే నార్మల్గా మహాలయ అమావాస్యని మనం పెత్తరమావాస్య కూడా అంటాం కదండి, అంటే పెద్దల అమావాస్యగా పరిగణిస్తాం. కాబట్టి ఈ రోజున ఈ పరిహారం ఆచరిస్తూ ఉంటారని కూడా మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీకు ఏదైతే కొనుగోలు చేయాలని మీరు భావించుకుంటున్నారో, ఏదైతే కొనాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఇలా బెల్లాన్ని అయితే ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడవచ్చండి. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే బెల్లము చాలా వరకు కూడా అండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం, తీపి పదార్థం కదా, అమ్మవారు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకుంటే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను కూడా మీరు చూడవచ్చు. కాబట్టి బెల్లం అంటే పావు కేజీ అయినా సరే తెచ్చుకొని పరిహారం చేసుకోండి, తప్పకుండా ఫలితం వస్తుంది, రాదని కాదు, వస్తుందన్నమాట. ఇక నాలుగో వస్తువు అండి. ఈ వస్తువు ఖచ్చితంగా ఈ రోజు అంటే మన ఇంట్లో ఉంటుంది కాబట్టి దీన్ని వాడేసుకుని మనం చక్కగా ఈ పరిహారం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఇది చేసేసుకోండి సరిపోతుంది. ఇంటి పరంగా బాగా కలిసి రావటానికి, ఇంట్లోకి అంటే దైవశక్తి రావటానికి, ఇంట్లోకి దైవశక్తి ఆకర్షించడానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి, మనకు కావలసినంత సంపద ఇవ్వటానికి, అలానే మన ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనకు అష్ట ఐశ్వర్యాలు కలగటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అనమాట. అమావాస్యకు సరి సమానమైన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ అమావాస్య రోజు తప్పకుండా ఏంటంటేనండి నిమ్మకాయలు ఉంటాయి కదా, ఒక రెండు నిమ్మకాయలైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు అనుకోవచ్చు నిమ్మకాయలు ఎందుకు కొని ఇంటికి తెచ్చుకోవాలండి అంటే కనుక నిమ్మకాయలు ఇంటికి తెచ్చుకోవడం వల్ల నరదిష్టి, కనుదిష్టి, చెడు దిష్టి అంటే ఇంటిపై ఉండే చెడు ఏడుపు ఉంటూ ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే మన ఇంటిని చూస్తే ఏడుస్తూ ఉంటారు, మన ఇంట్లో మనుషులను చూసినా దిష్టి పెడుతూ ఉంటారు. అంటే మనది మనం సంపాదించుకుని తిన్నా కానీ మనపై కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలన్నా, అన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావాలన్నా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. నిమ్మకాయలు ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయనుకోండి, వాటితో కూడా మీరు చేసుకోవచ్చు ఈ పరిహారం. కాకపోతే లేకపోతే మీరేంటంటే కనుక బయట నుంచి అయినా సరే తెచ్చుకుని పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంటికి పట్టిన దరిద్రం, దిష్టి దోషం అంతా కూడా తొలగిపోతుంది. మీలో ఉండే చెడు కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. మీకు తప్పనిసరిగా మంచి జరిగి మంచి శుభ ఫలితం అనేది రావటానికి అవకాశం అధికంగా ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా పవిత్రమైన పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించటం వల్ల మంచి శుభ ఫలితం అయితే వస్తుంది. మీ జీవితం మారిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. నిమ్మకాయలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ నిమ్మకాయలతో ఏంటంటే మన ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారు. కాకపోతే ఏంటంటే శాస్త్రాల్లో చెప్పే విధంగా దిష్టి ఇంటికి తీస్తే మాత్రం ఖచ్చితంగా దిష్టి దోషాలు తొలగిపోతాయి. మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగాలు కావచ్చు, ఆత్మల నీడలుంటూ ఉంటాయి కదా, ఆ నీడల నుంచి కూడా మనం బయటపడటానికి నిమ్మకాయల పరిహారం అయితే పనిచేస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుందండి. మీరు పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి. అమావాస్య ఏంటంటే పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని ఉంటుంది. అమావాస్య రోజు ఏది చేసినా కానీ తప్పకుండా ఫలిస్తుంది. అది చిన్న నిమ్మకాయ పరిహారం కావచ్చు, యాలకుల పరిహారం కావచ్చు, ఏదైనా సరే తప్పకుండా మనకేంటంటే ఆ పరిహారం సిద్ధిస్తుందన్నమాట. సిద్ధించటమే కాదు, మంచి యోగాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీ ఇంటిపై ఏదైనా చెడుందని మీరు భావించుకుంటున్నా, ఏదైనా చెడుందని మీరు ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఇలా నిమ్మకాయని తెచ్చిన తర్వాత ఏంటంటే నాలుగు భాగాలుగా నిమ్మకాయల్ని కట్ చేయండి. అంటే మొత్తం కట్ చేయకండి, నాలుగు ముక్కలుగా కాకుండా నాలుగు భాగాలుగా కట్ చేసిన తర్వాత అందులో మనం ఏంటంటే కొద్దిగా ఉప్పుని నింపి ఆ ఉప్పు పైన చిటికెడంత కుంకుమ పసుపుని వేసేసి ఆ తర్వాత ఆ నిమ్మకాయలని చేతిలో పట్టుకొని ఇంటికి దిష్టి తీయండి. దిష్టి తీయటం అంటే ఏమీ లేదు, నిమ్మకాయలని అంటే చేతిలో పట్టుకొని ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతి వైపుకు చక్కగా ఇంటి సింహద్వారం బయటికి వచ్చేసి దిష్టి తీసి ఆ నిమ్మకాయలు ఏంటంటే కనుక ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయాలి. ఏ చెట్టు మొదట్లో పడేసినా పర్వాలేదు, కానీ ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాతే అక్కడి ప్రాంతానికి మళ్ళీ మనం వెళ్ళాలి. అలా చూసుకుని దూరంగా విసిరేసుకోండి. ఈ అంటే ఇక్కడ ఈ యొక్క చెట్ల దగ్గరకు మేము వెళ్ళబోయి అంటే ఈ ప్లేస్లోకి మేము వెళ్ళమండి, ఇక్కడికి మేము రావండి అనుకుంటారు కదా, అలాంటి దగ్గర కనుక మీరు పడేసుకున్నట్టయితే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఎందుకంటే ఇలాంటి తిథివార నక్షత్రం అనేది చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఇది చాలా సంవత్సరాల తర్వాత వస్తున్న గ్రహణము అమావాస్య కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే గనక ఇలా నిమ్మకాయలతో పరిహారం అనేది చేసుకోండి. చేసేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీ ఇంటి పరంగా ఏదైతే చెడు ఉంటుందో, బాధ ఉంటుందో, ఇబ్బంది ఉంటుందో అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా మీ ఇంటికి అంటే ఏదైనా కీడు ఉన్నా, ఏదైనా చెడు శక్తి ఉన్నా సరే, ఏదైనా ఆత్మ యొక్క రూపం కూడా మన ఇంటిపై అంటే ఉంటా ఉంటుంది కదా, నీడలాగా ఇలా పట్టి పీడిస్తూ ఉంటుంది కదండి, దాని నుంచి కూడా మీరైతే బయటికి రాగ రావచ్చు, రాగలుగుతారు కూడా. ఆ నిమ్మకాయలు ఏంటంటే కనుక అలా కోసి అందులో ఉప్పు పోసాము, చిటికెడంత కుంకుమ పసుపు పోసి మనమంతా కూడా తిప్పుతున్నాం కాబట్టి అలా తిరిగేటప్పుడు ఏంటంటే మనకు తెలియకుండా మన ఇంటిపై ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా ఆ నిమ్మకాయ ఉప్పు అవన్నీ తీసేసుకుంటాయన్నమాట. అలా తీసేసుకున్నప్పుడు ఏంటంటే ఇంటి పరంగా మనకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. అలానే ఏంటంటే మన ఇంట్లో చాలా వరకు కూడా అండి మనశ్శాంతి ప్రశాంతత అనేది మనం చూడగలుగుతాం, చూసేసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఇది చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య. దీన్ని మాత్రం అసలు వదులుకోకండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది కాబట్టి ఈ రోజున ఇలాంటి పరిహారాలు చేసుకోవటం వల్ల అయితే hundred and two hundred percent ఫలితం వస్తుందండి.